కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మికవర్గ వ్యతిరేక చర్యలను నిరసిస్తూ కాంట్రాక్ట్ కార్మికులంతా ఫిబ్రవరి పదహారవ తేదీన దేశవ్యాప్త సమ్మెకు సిద్ధం కావాలని సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల జాక్ నాయకులు పిలుపునిచ్చారు. ఈ మేరకు ఫిబ్రవరి పదహారవ తేదీన సమ్మె విజయవంతం కోసం బుధవారం గోదావరిఖని భాస్కర్రావు భవన్లో కాంట్రాక్ట్ కార్మికుల సంఘ నాయకులంతా జాక్గా ఏర్పడి సమావేశం నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక చట్టాలను కార్మిక వర్గమంతా తిప్పికొట్టాలని, నలభై నాలుగు చట్టాలను నాలుగు కోడ్లుగా విభజించి కార్మిక హక్కులను కాలరాయాలని చూస్తున్న కేంద్రానికి ఫిబ్రవరి పదహారున తలపెట్టిన సమ్మెలో కార్మిక వర్గమంతా బుద్ధి చెప్పాలని కోరారు. సమ్మె విజయవంతం కోసం ఈ నెల ఇరవై తొమ్మిదిన కొత్తగూడెం హెడ్ ఆఫీసులో సమ్మె నోటీసు ఇవ్వాలని నిర్ణయించడం జరిగిందని తెలిపారు.
దేశవ్యాప్తంగా ఫిబ్రవరి పదహారు తారీఖు నాడు కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, మిగతా ఫెడరేషన్లు కలుపుకొని దేశవ్యాప్తకు గ్రామీణ బంధు పిలుపుని ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే సింగరేణిలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టు కార్మిక సంఘాలు కూడా ఈరోజు భాస్కరరావు భవన్లో సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు ఏదైతే నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబించడమే కాకుండా ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు వాళ్ళకు దారదత్తం చేస్తూ కార్మిక చట్ట నలభై నాలుగు చట్టాలను నాలుగు కోళ్ళుగా విభజించి అట్లాగే ఇవాళ రైతులను కానీ ప్రజలను కానీ కార్మిక వర్గాన్ని కూడా ఇవాళ కట్టు బానిసల్లాగా చేస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ నరేంద్ర మోడీ విధానాలు ఆ రకంగా ఉన్నాయి. కాబట్టి నరేంద్ర మోడీ కార్మిక రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ రేపు ఫిబ్రవరి పదహారు తారీఖు నాడు సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇలా కార్మిక సంఘాలుగా కూర్చొని ఒక కార్యాచరణను కూడా రూపొందించుకోవడం జరిగింది. మొదటగా ఇవాళ ఇరవై తొమ్మిది తారీఖు నాడు సిఎండిఎండి గారికి సమ్మె నోటీస్ ఇవ్వాలని, అట్లాగే నాలుగు ఏరియాలలో రీజన్ స్థాయిలో సెమినార్లు నిర్వహించాలని, కార్మిక వర్గాన్ని ఈ సెమినార్ల ద్వారా పదహారు తారీఖు నాడు జరగబోయే సమ్మెకు సన్నద్ధం చేయడం కోసం ఈ సెమినార్లు నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి కార్మిక వర్గం ఏదైతే ఈ రోజున కాంట్రాక్ట్ కార్మికులకు జీవో నెంబర్ ఇరవై రెండు కావచ్చు, లేదా కోల్ ఇండియా అగ్రిమెంట్ ప్రకారం కోల్ ఇండియా వేతనాలు కావచ్చు, లేదా చట్టబద్ధ లీవులు కావచ్చు, హాస్పిటల్ సౌకర్యం కావచ్చు, వీటన్నిటి మీద పెండింగ్లో ఉన్నటువంటి అంశాలపైన కూడా ఈ సమ్మె చేయబోతా ఉన్నాం. కాబట్టి కార్మిక వర్గం అందరూ కూడా ఈ సమ్మెలో భాగస్వాములు కావాలని ఈ జేఏసీ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఫిబ్రవరి పదహారవ తారీఖు నాడు దేశవ్యాప్తంగా సమ్మె జరగబోతోంది. ఇది కేంద్ర ప్రభుత్వం కార్మిక వర్గ వ్యతిరేక విధానాలకు నిరసిస్తూ ఈరోజు కార్మిక వర్గం దేశవ్యాప్తంగా సమ్మె చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు గోదావరిఖని భాస్కర భవన్లో అన్ని సంఘాలను కూర్చొని దీనికి కార్యాచరణ రూపొందించడం జరుగుతూ ఉన్నది. ఈ వెలుగులోనే కాంట్రాక్ట్ కార్మిక సంఘాలు ఏవైతే ఉన్నాయో అన్నీ ఈరోజు జేఏసీగా ఏర్పడి ఈ సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి కార్మిక వర్గానికి పిలుపునిస్తా ఉన్నాం.
ఈ సమావేశంలో సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ నాయకులు బుర్రా తిరుపతి, మేదరి సారయ్య, పూసాల తిరుపతి, తోకల రమేష్, ఈ నరేష్, ఈ రాజేందర్, చెరుకు శంకర్, ఎంఎస్ గౌస్, ఉల్లి మొగిలి, బి అశోక్, టి నరహరిరావు తదితరులు పాల్గొన్నారు.
సిటీ న్యూస్లో ఓ చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.